ఏంటి నాటి, ఇదిగో ఇన్ని రోజులు కూడా నీకు పాలు పోసాను, నీకు గుడ్లు ఇచ్చాను, ఇదిగో నీకు చక్కగా ప్రతిరోజు యాపిల్కే కోసి ఇచ్చాను, నువ్వే నా ఇంకా ఉరుగురు చూస్తున్నావు, నువ్వే నా ఇంకా కోపంగా ఉన్నావు ఏంటి అని దాన్ని ప్రశ్నిస్తూ వెనక్కి అడిగేస్తున్నాడు. ఎందుకు? తనకేమవుతుంది లోపల? ఏమేస్తుంది? భయమేస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లా, వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఆ పులి ఆ గట్టిగా గాండ్రించి అమాంతంగా జానీ మీద దూకేసింది పిల్లలు. జానీ మీద దూకేసి ఆ చేతులు పంచా ఇప్పి కస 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 అంటే అమ్మో నానో. నానమ్మ ఒకప్పుడు ఏం చెప్పారు? ఏం చెప్పారు అమ్మ నాన్న?
అది పిల్లి కాదు, పులి అని.
పెళ్లి కాదురా పులి, దానివల్ల నీకు ప్రమాదం ఉందన్నాడా లేదన్నాడా? మరి అమ్మ నాన్న మాట విన్నాడా జానీ? ఇప్పుడు ప్రమాదం వచ్చింది, దానివల్ల ప్రమాదం వచ్చేసరికి అమ్మో నానో కాపాడో అని కేకలేస్తున్నాడు. ఏంటో జానీ అరుస్తున్నాడని చుట్టుపక్కల పిల్లలందరూ కూడా ఆ ఇంటి కిటికీ నుంచి చూస్తే ఇదిగో నాటి జానీని కోసేసి గోరుతో గీరేస్తుంది, ఆ చంపేస్తుంది. పాపం భయంకరంగా అరుస్తున్నాడు, అమ్మో నానో కాపాడాడు అని. పాపం వాళ్ళ అమ్మ వాళ్ళ అక్కడ లేరు. ఇంకా వాళ్ళ స్నేహితులు పరిగెత్తుకుంటూ పోయారు. ఎక్కడికి వెళ్ళారు? జానీ వాళ్ళ అమ్మ నాన్న పిలవడానికి. ఆల్రెడీ జానీ ఇంట్లోనే ఉన్నాడు, నాటి ఇంట్లోనే ఉంది, వాళ్ళ అమ్మ లేదు లోపల, బయటకు వెళ్ళింది. ఆంటీ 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 అని చెప్పుకోవడానికి పోయారు. పాపం ఏం చేసింది? చంపేసిందా? ఎందుకు చనిపోయాడు? తల్లిదండ్రుల మాట విన్నందుక వినకపోవడం వల్ల? వినకపోవడం వల్ల. కూర్చో. ఇప్పుడు తల్లిదండ్రుల మాట వినాలా వినకూడదా? తల్లిదండ్రుల మాట వినకపోతే ప్రమాదం వచ్చిద్దా రాదా? ఓయ్ ఓయ్, తల్లిదండ్రుల మాట వినకపోవడం వల్ల ప్రమాదం వచ్చిద్దా రాదా? మనం తల్లిదండ్రుల మాట వినాలా వినకూడదా? తల్లిదండ్రుల మాట వినకపోతే జానీ ఏమయ్యాడు? వినకపోవడం వల్ల ఏమయ్యాడు? అందుకనే బైబిల్లో ఒక మాట ఉంది, ఆ మాట మీరు చదువుకుందామా? ప్రాంతములో నా తండ్రి ఉన్న ప్రతి వారిని కూడా నా తండ్రి ఆశీర్వదించి దీవించండి అయ్యా. ప్రతి వారు కూడా నా తండ్రి నీ వాక్యం యొక్క వెలుగులో నా తండ్రి ప్రకాశవంతముగా వెలుగుతూ విరజిమ్ముతూ ఉండటానికి సహాయం చేయ ప్రభువా. ఈ దినమందు రాలేని వారిని అందరిని కూడా మరి యొక్క నా దేవ ఆదివారం సండే స్కూల్కి మీరే సమకూర్చండి ప్రభువా అని అడగండి. ప్రతి సండే కూడా నా తండ్రి ఇట్లాగే నా దేవ అయ్యా సమకూర్చబడుతూ ఇంకా అనేక మంది నా తండ్రి స్థలములో కూడుకొని నీ పరిశుద్ధమైన నామమును స్తుతించులాగా ఉండటానికి ఈ ప్రాంతముని ఆశీర్వదించండి, ఈ ప్రాంతముని దీవించండి, ఈ ప్రాంతాన్ని ఫలవృద్ధి కలిగించండి ప్రభువా అని అడగండి.